నిన్న మొన్న జరిగినటువంటి ఒక దురదృష్టమైన పీడకల జమ్మూ కాశ్మీర్ పుల్వామాలో జరిగిన దాడి, వీర సైనికులు అందరూ మన దేశ సంరక్షణకై దేశ రక్షణకై పాపం తల్లిని వాసి తండ్రిని వాసి తోడబుట్టిన అన్నదమ్ముల వాసి కన్న పిల్లల వాసి బార్డర్లో అక్కడ మన దేశ రక్షణ కొరకై బందూకు చేతబట్టి రోజుకి ఇరవై నాలుగు గంటలు నిద్రాగారాలు లేక మరి మన భారతదేశ బార్డర్లో సైనికులు పాపము ఆ పాకిస్తాన్ వాళ్ళ దాడి కొర దాడికి ఒక్కరు కాదు ఇద్దరు కాదు నలభై మూడు మందిని పొట్టన పెట్టుకున్న పాపాత్ములు ఆ చనిపోయిన వాళ్ళ పిల్లల గోసదాకి తల్లిదండ్రుల ఏడుపు దాకి ఎప్పుడో నాశనం అయిపోతారు వాళ్ళు. ఆ పాపాత్ముల చేతుల పాపం నలభై మూడు మంది మరణించిండ్రు. వారి ఆత్మశాంతి కొరకు మా కళా బృందం తరపున కన్నీటి నివాళులు అర్పిస్తున్నాము. ఆ మరణించిన వీర జవానులు జై జవాన్, జై జవాన్, జై జవాన్, అంతటి జవానుడు వీర మరణం పొందిండు కాబట్టి పాపం వాళ్ళ ఆత్మకు శాంతి ఉండాలి.
జై కిసాన్, జై కిసాన్.
వాళ్ళ పిల్లలకు వాళ్ళ తల్లిదండ్రులకు ఆ భగవంతుడు మనోధైర్యాన్నిచ్చి సర్వదా రక్షించాలి. మరి వారి ఆత్మ శాంతి కొరకై మా కళాబృందం తరపున మళ్ళొక్కసారి కన్నీటి నివాళులు అర్పిస్తూ ఒక చిన్న పాటతో మీ ముందుకు.
బార్డర్లో సైనికుడా, భారతుకు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. ఏ తల్లి జన్మనిచ్చి నిన్ను కన్నదో, ఈ దేశం కోసం నిన్ను జవాను చేసిందో, కన్న తల్లి పాదాలకు వందనాలులే, కన్న తల్లి పాదాలకు వందనాలులే. జై జవాను జై కిసాను నీకు సలాములే. బార్డర్లో సైనికుడా, భారతుకు రక్షకుడా.
కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. నీ తల్లి ఎదురు చూసే నా కొడుకు వస్తాడని మీ ప్రాణాలు పోవంగా ఎవరితోటి ఏమి చెప్పిరో. బార్డర్లో సైనికుడా, భారతుకు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా ఓ సైనికుడా, మా కోసము ప్రాణాలిస్తివా.
విడిపోతిరా ఓ వీర జవానుడా, మాయమైతివా ఓ మహాజవానుడా, నీ ఊరు నిడిచి నీ పల్లె నిడిచి కన్నోళ్ళ వాసి తోడబుట్టినొల్ల వాసి నీ భార్య పిల్లల అనాథల చేస్తివా.
ఆ ఆ
పండుగచ్చిన నాడు గా పబ్బామచ్చిన నాడు ఆరు నెలలకో ఏడాదికో నీ ఇంటికి నువ్వు వస్తివా, నీ భార్య పిల్లలతోటి అందరితోటి సంతోషంగా ఉంటివా.
శివా నీకుడా
ఓ సైనికుడా మళ్ళా బయలెల్లి నువ్వు వెళ్ళిపోతానంటివా. ఓ సైనికుడా మళ్ళా తిరిగి నేను వస్తానంటివా.
సైనికుడా అనంటివా.
ఓ జవానుడా నీ ఇంటి కాడా నువ్వు బయలెల్లి పోంగా నీ భార్య పిల్లలు నీకెదురుంగచ్చి నాన్న ఎప్పుడస్తావా అని నీ పిల్లలు అడిగితే
ఏ
వస్తరా నాని వస్తరా చిన్నాని సంకనెత్తుకొని మురిసి ముద్దులాడి నీ తల్లితోటి చెప్పి తండ్రితోటి చెప్పి నా భార్య పైలమంటివి, పిల్లలు పైలమంటివి, మళ్ళొస్తానంటివి. దేశానికే గర్వకారణం ఓ సైనికుడా, ఓ జవానుడా, మాయమైతివా మళ్ళీ వస్తావా, నీవు మళ్ళీ వస్తావా.
వస్తావా సైనికుడా,
ఓ సైనికుడా నువ్వు మళ్ళీ వస్తావా.
జోహారు జోహారులు, వీరులకు జోహారు, సైనికులకు జోహార్, జోహారులు జోహారులు, వీరులకు జోహార్, సైనికులకు జోహార్.
సైనికులకు జై జవాన్, జై జవాన్, హరి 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 హరి.
జై జవాన్, జై కిసాన్.